Hello friends, JOB ASPIRANTS CHANNEL స్వాగతం. తాజా ప్రభుత్వ ఉద్యోగాల సమాచారం, నోటిఫికేషన్లు, అర్హతలు, జీతం, అప్లికేషన్ ప్రాసెస్ అన్నీ మీకోసం అందిస్తాం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకాన్ నొక్కండి. నోటిఫికేషన్ వివరాలు. ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ రీజియన్ డెవలప్‌మెంట్ అథారిటీ APCRDA విజయవాడలో కాంట్రాక్ట్ ప్రాతిపదికన ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదలయ్యాయి. ఉద్యోగాల వివరాలు. ప్లానింగ్ మేనేజర్ పోస్టులు 1. అర్హత బీటెక్ లేదా బీఈ సివిల్ తో 10 ఏళ్ల అనుభవం. జీతం 1,40,000. ప్లానింగ్ ఇంజనీర్ పోస్టులు 4. అర్హత బీటెక్ లేదా బీఈ సివిల్ తో 5 ఏళ్ల అనుభవం. జీతం 1 లక్ష. సీనియర్ కాంట్రాక్ట్స్ ఎక్స్పర్ట్ పోస్టులు 1. అర్హత ఎంటెక్ సివిల్ తో 20 ఏళ్ల అనుభవం. జీతం 1,96,000. సీనియర్ డిజైన్ ఎక్స్పర్ట్ పోస్టులు 1. అర్హత ఎంటెక్ స్ట్రక్చరల్ ఇంజనీరింగ్ తో 20 ఏళ్ల అనుభవం. జీతం 1,60,000. సీనియర్ క్వాలిటీ ఎక్స్పర్ట్ పోస్టులు 1. అర్హత బీటెక్ లేదా ఎంటెక్ సివిల్ తో 20 ఏళ్ల అనుభవం. జీతం 1,60,000. బ్రేకింగ్ న్యూస్. ఆంధ్రప్రదేశ్ జైళ్ల శాఖ ప్రాజెక్ట్ కోఆర్డినేటర్, నర్స్ మరియు మరిన్ని ఉద్యోగాలకు అధికారికంగా నియామక నోటిఫికేషన్ విడుదల చేసింది. నియామక ప్రక్రియ, అర్హత మరియు దరఖాస్తు విధానం గురించి అన్ని వివరాల కోసం పైన ఉన్న ఐ బటన్ను క్లిక్ చేయడం ద్వారా వివరణాత్మక వీడియోను చూడండి. ల్యాండ్స్కేప్ ఆర్కిటెక్ట్ ఒక పోస్ట్. బీఆర్చ్ లేదా ఎంఆర్చ్ ల్యాండ్స్కేప్ తో 2 ఏళ్ల అనుభవం. టీమ్ లీడర్ ఒక పోస్ట్. ఇంజనీరింగ్ లేదా కంప్యూటర్ అప్లికేషన్స్తో 8 ఏళ్ల అనుభవం. నెట్వర్క్ అడ్మినిస్ట్రేటర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఒక పోస్ట్. ఇంజనీరింగ్ లేదా కంప్యూటర్ అప్లికేషన్స్తో 8 ఏళ్ల అనుభవం. గ్రూప్ డైరెక్టర్ సోషల్ డెవలప్మెంట్ ఒక పోస్ట్. కమ్యూనిటీ లేదా సోషల్ వర్క్తో 15 ఏళ్ల అనుభవం. Assistant director strategy balanced score card ఒక పోస్ట్. MBA HROD తో 2 ఏళ్ల అనుభవం. పైనున్న 5 పోస్టులకు జీతం అనుభవాన్ని బట్టి నిర్ణయించబడుతుంది, నెగోషియబుల్. పని ప్రదేశం విజయవాడ, అమరావతి, APCRDA.
ఎలా Apply చేయాలి? ఆన్లైన్ అప్లికేషన్ ద్వారా మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వబడినది. ఎంపిక విధానం: అర్హతలు మరియు అనుభవం ఆధారంగా షార్ట్లిస్టింగ్ చేస్తారు. అవసరమైతే ఇంటర్వ్యూ లేదా డాక్యుమెంట్ వెరిఫికేషన్ నిర్వహిస్తారు. ముఖ్యమైన తేదీలు: దరఖాస్తులు 4 సెప్టెంబర్ 2025 నుండి 18 సెప్టెంబర్ 2025 వరకు. ముఖ్య సూచనలు: వెబ్సైట్ ద్వారా మాత్రమే అప్లికేషన్లు అంగీకరించబడతాయి. పోస్టుల సంఖ్య ప్రాజెక్ట్ అవసరానికి అనుగుణంగా మారవచ్చు. APCRDకి పోస్టులను రద్దు లేదా మార్చే పూర్తి హక్కు ఉంది. పూర్తి వివరాల కోసం అధికారిక వెబ్సైట్ చూడండి. మరిన్ని తాజా ప్రభుత్వ ఉద్యోగాల సమాచారం కోసం మా JOB ASPIRANTS ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.